Hi friends, welcome back to my channel and నేను మీ ఆదిత్య. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన తెలంగాణ గౌరవం అండ్ మన సంప్రదాయం అండ్ మన ప్రత్యేక పండుగ బతుకమ్మ బతుకమ్మ గురించి. అండ్ ఛానల్లో పండుగకి రిలేటెడ్ వీడియోస్ అనేవి ఈ నవరాత్రుల్లో వస్తూనే ఉంటాయి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. బతుకమ్మ అంటే ఏంటి? బతుకమ్మ అంటే బతుకమ్మ బతుకునిచ్చే తల్లి అని అర్థం. ఈ పండుగలో గౌరీదేవిని పూలతో అలంకరించి మహిళలు చుట్టూ చేరి ప్రార్థనలు అండ్ డ్యాన్స్ అండ్ పాటలు పాడుకుంటూ చేస్తారు. దీన్ని మనం బతుకమ్మ అంటాం. అండ్ ఈ పండుగ ఎలా మొదలైంది అని చెప్పాలంటే దీనికి ఫేమస్గా రెండు కథలు ఉన్నాయి మనకి. ఫస్ట్ వన్ వచ్చేసి మహిషాసురుడితో ఫైట్ చేసినప్పుడు అమ్మవారు అలసిపోయి పడుకొని మూర్చిపోయినప్పుడు చుట్టూ ఉన్న ఆడవాళ్ళు తన్ని మళ్ళీ మేల్కొనటం కోసం పాటలు పాడుతూ డ్యాన్స్ చేశారు. దాన్ని మనం బతుకమ్మగా అప్పటి నుంచి సెలబ్రేట్ చేస్తున్నాం. ఇది ఒక కథ వచ్చేసి. సెకండ్ వచ్చేసి చోళరాజు అండ్ ధర్మంతుడు అండ్ సత్యవతికి పది మంది కొడుకులు పుట్టి యుద్ధంలో చనిపోయారు. యుద్ధంలో చనిపోతే వాళ్ళు ఇంకా లక్ష్మీదేవికి దండం పెట్టుకున్నప్పుడు, I mean లక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి అంశతో కూతురు పుట్టింది. ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి ఆమె పుట్టిన రోజు ఆర్ తనకు పెళ్ళైన రోజు సంబరాలు చేసుకుంటున్నారు. అప్పటి నుంచి బతుకమ్మ అనేది మనకి ఇలా ఎవాల్వ్ అయ్యి మనకి వచ్చింది. అండ్ ఈ రెండు కథల్లో ఏది కరెక్ట్ అనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి. అండ్ ఓకే, ఇది మన ప్రత్యేక పండుగ, తెలంగాణ ప్రత్యేక పండుగ. ఎందుకు అంటే బతుకమ్మలో మనం పేర్చే పూలు మొక్క పూలు మొక్కలు అన్నీ మనకి తెలంగాణలోనే ఎక్కువగా దొరుకుతాయి. అందుకని దీన్ని మన తెలంగాణ సపరేట్ ఫెస్టివల్గా, లైక్ సపరేట్ ఫెస్టివల్ అని కాదు, మన తెలంగాణ రాష్ట్ర ఫెస్టివల్గా మనం దీన్ని సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఎస్, మన టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా మనకి ఇది ఇది బాగా సెలబ్రేట్ చేసుకునేవారు. కాకపోతే చుట్టూ పక్కన ఉన్న వాళ్ళు దీన్ని ఎక్కువగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కాదు. అండ్ బతుకమ్మ డిఫరెంట్ పండుగ డిఫ్ అని పెట్టారు. కానీ two thousand fourteen Telangana form అయిన తర్వాత ఇది మన స్పెషల్ పండుగగా, గర్వంగా ఇది మన రాష్ట్ర రాష్ట్ర పండుగగా మనం పేరు తెచ్చుకున్నాం. అండ్ దీన్ని గ్లోబల్ లెవెల్లో తీసుకెళ్తాం మన తెలంగాణ గవర్నమెంట్ అనేది ఎప్పుడు కృషి చేస్తూనే ఉంది. ఓకే, ఇప్పుడు మనం తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ గురించి తెలుసుకుందాం. పండుగ మహాలయ అమావాస్య నుంచి మొదలై తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మగా పిలుస్తారు. అండ్ చివరి రోజు సద్దుల బతుకమ్మతో ఈ పండుగనే ఎండ్ చేస్తారు. ప్రతిరోజుకు ప్రత్యేకమైన పూలతో బతుకమ్మను పేర్చుకుంటారు. అండ్ మహిళలు చే చుట్టూ చేరి పాటలు అండ్ డ్యాన్సెస్ చేస్తూ ఉంటారు. గౌరీదేవిని మధ్యలో పెట్టుకొని పూజిస్తారు, I mean బతుకమ్మను మధ్యలో పెట్టి. అండ్ దీన్ని మనం బతుకమ్మ అని పిలుస్తాము. బతుకమ్మ పూలతో మనకి జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమనే కాదు అండ్ పండగలనే కాదు, దీనివల్ల చాలా మెడికల్ మెడికల్ వాల్యూస్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే గంగుడు పూలు, తంగేడు పూలు, చామంతి వంటి పూలు ఔషధ గుణాలతో చాలా మంచివి కాబట్టి ఇవి మన రక్తపోటు అంటే బీపీ అండ్ కంటి సమస్యలను తగ్గించే దీంట్లో ఉంటాయి, తగ్గించే శక్తి దీంట్లో ఉంటాయి. అండ్ కొన్ని ఇంకొన్ని మిగతా వాడే పూలలో మన రెస్పిరేటరీ కూడా రెస్పిరేటరీ సిస్టమ్ కూడా క్లీన్ అవుతుంది. అండ్ ఇది ఒక మన కల్చర్లో ఇది మనకు ప్రత్యేకం ఏంటంటే ఇది జస్ట్ మన పండగలాగే కాదు, మన ఏన్షియంట్ మెడికల్ మెడికేషన్ కూడా ఎలా ఉండేదో మనకి దీనికి తెలుస్తుంది, మరి దీనివల్ల మనకి తెలుస్తుంది. అండ్ ఇవి లాస్ట్లో నీళ్ళలో కలపడం వల్ల వాటర్ కూడా చాలా ప్యూరిఫై అవుతాయి. మనం వినాయక చవితి పత్రి పూజ వీడియోస్లో కూడా చెప్పుకున్నట్టు వీటితో కూడా అవుతాయి. అండ్ ఇది వర్షాకాలం తర్వాత రావడం వల్ల వర్షం వల్ల అండ్ కొన్ని జెమ్స్ ఏవైతే ఫామ్ అవుతాయో అవి దీనివల్ల చనిపోయి మనకి వాటర్ అనేవి చాలా క్లీన్ అవుతాయి తాగేందుకు అలా. అండ్ ఇది మన బతుకమ్మ గురించి మనకి ఇన్ఫర్మేషన్, కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అండ్ చాలా కవర్ చేశాను అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇక మనం కంక్లూషన్కి వచ్చేద్దాం. బతుకమ్మ పండుగ కేవలం సంప్రదాయం మాత్రమే కాకుండా ఆరోగ్యం, ప్రకృతి రక్షణ కూడా తోడ్పడుతుంది. అందరూ ఈ పండుగను ఆనందంగా జరుపుకొని మన సంస్కృతికి పరిరక్షిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సైనింగ్ ఆఫ్, నేను మీ ఆదిత్య. బాయ్.